హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసాన్ని చక్కగా తేలికగా బెల్లం వేసి పాలు విరిగిపోకుండా సింపుల్గా ఎలా చేసేయచ్చు ఈ వీడియోలో చూసేద్దాము. చక్కగా ట్రెడిషనల్గా ఇలా చేశారంటే పాలు అనేవి విరిగిపోకుండా ఈజీగా చేసేసుకోవచ్చండి. అప్పటికప్పుడు చేసేసి చక్కగా దేవుడికి నైవేద్యం పెట్టేయచ్చు. మరి లేట్ చేయకుండా ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని ఎలా చేయాలో చూసేద్దాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో ఒక టీ స్పూన్ నెయ్యిలో ఒక పావు కప్పు వరకు అంటే రెండు టీ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుమునైనా లేదా ఎండు కొబ్బరి తురుమునైనా వేసేసి ఒక నిమిషం పాటు వేయించుకొని ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వరకు వాటర్ పోసేసుకోవాలి. దీంట్లో వీలైతే ఒక టీ స్పూన్ వరకు బెల్లం వేసి కరిగించేసేసుకోవచ్చు. అలా అయితే ఉండ్రాల్లో కాస్త తీపి అనేది చక్కగా కుదురుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వాటర్ వేసాం కదా, ఒక కప్పు వరకు బియ్యం పిండిని వేసేసుకుని మంటని లో ఫ్లేమ్కి సెట్ చేసేసుకొని చక్కగా ఈ వాటర్లో పిండినంతా ఇలా కలిపేసుకుని తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేయాలి. ఇలా మొత్తం వాటర్ అంతా ఈ పిండి అబ్జర్వ్ చేసేసాక తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన తీసేసుకుని కాస్త దీన్ని చల్లబడనివ్వాలి. అంతలోపు మరొక ప్యాన్లో ఒక టీ స్పూన్ నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ని చక్కగా రోస్ట్ చేసి తీసేసుకుందాము. ఇలా డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసేసి తీసేసుకుని ఇక్కడ మొత్తం మనము ఒక కప్పు వాటర్కి ఒక కప్పు పిండి వేసి పిండి ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసాం కదా. ఇప్పుడు దీంట్లోనే ఒక మూడు కప్పుల వరకు వాటర్ని వేసేసుకుందాము. ఇలా వాటర్ వేసేసి మంటని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని ఈ వాటర్ అంతా ఒకసారి ఇలా మరిగాక ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు బెల్లం వేసేసుకుందాము. ఇక్కడ బెల్లం అనేది స్వీట్నెస్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత రెండు యాలకులను కూడా వేసేసుకుని ఈ బెల్లం అంతా కరిగే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండలేకుండా చక్కగా కలిపేసుకోవాలి. ఇక్కడ బెల్లం అనేది ఫిల్టర్ చేయకుండా అలాగే తీసుకుంటున్నాను. ఇది
నలకలు లేని క్వాలిటీ బెల్లం.
బెల్లంలో నలకలు ఉన్నట్లయితే ఫిల్టర్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాము. లేదా ఎండు కొబ్బరినైనా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. మరొక వైపున మనం ముందుగా ప్రిపేర్ చేసిన ఈ పిండిని చక్కగా చేత్తో కలిపేసుకుని ఇప్పుడు మనం దీన్ని ముద్దలా చేసేసుకుందాము. మనకిప్పుడు ఉండ్రాళ్ళు చేయడానికి పిండి అనేది రెడీ అయిపోయింది కదా. ఇలా మనం చక్కగా ముద్దలా చేసేసుకుని ఈ ముద్దలా చేసిన పిండి నుంచి ఇప్పుడు మనము చిన్న చిన్నగా ఉండ్రాళ్ళని చుట్టేసుకుందాము. ఇప్పుడు చేతికి కొంచెం పొడి పిండిని ఇలా అద్దేసుకుని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలా ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పొడిపిండి వేసి చక్కగా మనము చేతుల్లో ఇలా ప్రెస్ చేసి ఇలా ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఉండ్రాళ్ళ ప్రిపేర్ చేసేసి తీసేసుకుందాము. పచ్చి కొబ్బరి తురుము వేసి వాటర్ని మరిగించాం కదా, అక్కడే ఒక టీ స్పూన్ వరకు బెల్లం వేసారంటే ఈ ఉండ్రాలు కూడా కాస్త తీపిని అబ్జర్వ్ చేస్తాయి. సో చూసారు కదా, ఇలా అన్ని ఉండలు కట్టేసుకుని ఇప్పుడు మనము ఈ రెడైన ఉండల్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని తీసేసుకుని దీంట్లో వాటర్ పోసేసుకుని ఉండలు లేకుండా చక్కగా మనము ఇప్పుడు ఈ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాము.
ఇక్కడ మొత్తం మనము బియ్యపిండితో మనము ఈ ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసిన ఉండ్రాళ్ళని ఈ బెల్లం వాటర్లోకి వేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒకసారి కలిపేసుకుని ఇవి కాస్త ఉడికేంత వరకు ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ ఉండ్రాళ్ళు ఉడికిన తర్వాత చక్కగా మనకి వాటర్లో కాస్త తేలియాడుతూ ఉంటాయి. సో చూసారు కదా, ఇలా మనము ఒక ఐదు నిమిషాల పాటు బాగా వీటిని ఉడకనివ్వాలి. ఇలా ఉడికినప్పుడు ఆ బెల్లం సిరప్ అనేది ఉండ్రాళ్ళు చక్కగా అబ్జర్వ్ చేసుకుంటాయి. అలాగే మనం వేసిన పచ్చి కొబ్బరి కూడా చక్కగా ఉడికిపోతుంది. ఇలా బాగా ఈ ఉండ్రాళ్ళు అనేవి ఉడికించేసేసుకుని ఇలా మొత్తం ఇవి ఉడికించేసుకున్నాక ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసిన ఈ పిండి బ్యాటర్ని వేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఉండలేకుండా చక్కగా దీంట్లో మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మనము ఈ బెల్లం వాటర్లో ఉండ్రాళ్ళు ఎంత చక్కగా ఉడికితే మనకి లోపల కూడా అంత పర్ఫెక్ట్గా వస్తాయండి. చక్కగా ఉడికించేసుకోవాలి. ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల తర్వాత మనకి ఈ సిరప్ అనేది కూడా కాస్త థిక్నెస్లోకి వస్తుంది. సో చూసారు కదా, ఉండ్రాళ్ళు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇలా మొత్తం ఉండ్రాళ్ళు ఉడికేసాక స్టవ్ని ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు మనము ప్యాన్ని పక్కనకు తీసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కాచి చల్లార్చిన పాలను ఒక కప్పు వరకు వేసేసుకుని కాస్త నెమ్మదిగా స్మూత్గా ఇలా చెంచాతో కలిపిస్తే సరిపోతుంది. అంతే, పాలు విరిగిపోకుండా ఇలా మనము ఉండ్రాళ్ళని చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా ఒకసారి అంతా కలిపేసుకుని ఇలా చేసేసామంటే అప్పటికప్పుడు మనము పాలు విరిగిపోకుండా బెల్లంతో ఇలా ఉండ్రాళ్ళ పాయసాన్ని ప్రిపేర్ చేసేయచ్చండి. సో చూసారు కదా, గణపయ్యకి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసాన్ని బెల్లంతో పాలు విరగకుండా ఎలా చేయాలో మరి మీరు కూడా ట్రై చేస్తే ఈ ఉండ్రాళ్ళ పాయసం ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా ఈజీగా మనము దేవుడికి ప్రసాదంగా ఇలా ఉండ్రాళ్ళ పాయసాన్ని అప్పటికప్పుడు క్షణాల్లో చేసేయచ్చు.
ఈ పాల తాలికలను ఎలా చేయాలో చూసిద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దీంట్లో ఇక్కడ ఏ గ్లాస్తో అయితే మనం తీసుకుంటున్నామో ఆ గ్లాస్తో రెండు గ్లాసుల వరకు వాటర్ని తీసుకోవాలి. ఇలా రెండు గ్లాసుల వాటర్ తీసుకున్నాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసేసి ఒకటిన్నర గ్లాస్ వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా బియ్యం పిండి ఒకటిన్నర కప్పు వరకు మొత్తం వేసాక ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు మనం స్టవ్ని ఆన్లోనే ఉంచుకుని సిమ్లో పెట్టేసుకుని ఇలా కలిపేసుకున్నాక తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకుందాము. తర్వాత దీన్ని మళ్ళీ ఒకసారి ఇలా స్పూన్తో కలిపేసి ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా చేత్తో మనం చపాతీ పిండిని ఎలా నీట్ చేసుకుంటామో అలా నీట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముద్దలుగా ఉన్న ఈ పిండిని మొత్తం ఒక పెద్ద ముద్దలా ఇలా చేసేసుకుని దీన్ని ప్రెస్ చేసి తీసేసుకుందాము.
తర్వాత ఇలా చపాతీ ముద్దలా మొత్తం దీన్ని తీసేసుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తే మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చేసేయాలి ముద్దన. తర్వాత కవర్ చేసేసి ఐదు నుంచి పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసుకుని దీంట్లో మనం ఏ గ్లాస్తో అయితే పిండిని తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల వరకు ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకోవాలి. ఇక్కడ నేను ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకుంటున్నాను కాబట్టి దీంట్లో ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ని వేస్తున్నాను. ఇలా మొత్తం వాటర్ వేసాక ఒకసారి కలిపేసుకోవాలి. పాలు మరిగేంతలోపు మనం ఇప్పుడు పాల తాలికలని ప్రిపేర్ చేసేసుకుందాము. మనకు పిండి కూడా చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండి ముద్దలోంచి చిన్న చిన్నగా ఇలా ఉండలుగా తీసేసుకుని ఇప్పుడు మనము చపాతి చేసే బల్లపై ముందుగా కొద్దిగా బియ్య పిండిని ఇలా వేసేసుకుని తర్వాత ఇలా తాలికలను మనం చేత్తో ఇలా తాల్చుకోవాలి. ఇలా మనకు ఏ సైజులో కావాలంటే అలా, ఎంత పొడవుగా కావాలంటే అలా ఈ తాలికలను ఇలా చేత్తో తాల్చేసాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా సింపుల్గా మనము తాలికలను ఇలా చేసేసుకుని ఇప్పుడు ప్లేట్లో కొద్దిగా బియ్య పిండిని ఇలా వేసేసి స్ప్రెడ్ చేసేసి ఇప్పుడు మనము వీటిని దీంట్లో పెట్టేసుకుందాము. మనము ఇక్కడ ఆల్రెడీ బియ్యం పిండి ఉడికించాం కాబట్టి మనకి స్వీట్ కూడా తొందరగా అయిపోతుంది. ఈ పాయసం కూడా చాలా టేస్టీగా వచ్చేస్తుంది. ఇలాగే మిగతా పిండిని మొత్తం ఇలా తాలికల్లాగా తాల్చేసుకుని ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత ఒక నిమ్మకాయ ఎంత సైజు ఉండా ముద్దను తీసేసుకుని ఇప్పుడు ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ వేసేసుకుందాము. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసి ఇప్పుడు ఈ పిండి ముద్దను మొత్తం ఇలా కరిగించేసుకుందాము. ఇది మనము పాయసంలో కాస్త థిక్నెస్ రావడానికి యూజ్ చేస్తాము. ఇలా మొత్తం ఉండలు లేకుండా ఇది మొత్తం కలిపేసుకుని ఇక్కడ మనకు పాలు మరిగాయి కదా, ఇప్పుడు దీంట్లోకి మనము ఒక రెండు గ్లాసుల వరకు పంచదారను తీసుకోవాలి. ఇంకా కాస్త తీపి ఎక్కువగా కావాలనిపిస్తే ఇక్కడ మూడు గ్లాసుల వరకు పంచదారను వేసుకోండి. ఇలా పంచదార వేసాక పంచదార కరిగేంత వరకు ఇలా కలుపుతూ పాలని మంటలు లో ఫ్లేమ్లో ఉంచుకుని మరిగించుకోవాలి. ఇలా చక్కెర మొత్తం కరిగిపోయేంత వరకు ఇలా కలిపేసుకుని తర్వాత మనం తాల్చుకున్న ఈ పాల తాలికలని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసాక ఎంబటే కదపకూడదు. కదపకుండా మనము మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒక ఐదు నుంచి పది నిమిషాలు చక్కగా వీటిని ఉడకనివ్వాలి. ఈ పాల తాలికలు చక్కగా ఉడికినట్లయితే పైనకి ఇలా తేలియాడుతుంటాయి. ఇలా తేలియాడినట్లయితే ఇవి చక్కగా ఉడికినట్టు. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసేసి ఒకసారి కలిపేసుకుని కుక్ చేసుకోవాలి. ఇలా యాలకుల పొడి వేసి కలిపేశాక ఇప్పుడు మనము పిండి మిశ్రమాన్ని వాటర్లో వేసి కలిపాం కదా, ఆ మిశ్రమాన్ని ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాము. ఈ పిండి మిశ్రమం వేసాక మనకి పాయసం కన్సిస్టెన్సీ అనేది మెల్లిమెల్లిగా థిక్నెస్లోకి ఫామ్ అవుతుంది.
ఇలా పిండి మిశ్రమం వేసాక ఇలా స్మూత్గా కలిపేసేయాలి. చూడండి, ఇక్కడ మనకి కన్సిస్టెన్సీ అనేది థిక్నెస్లోకి ఫామ్ అయింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకుని దీంట్లో వన్ టీ స్పూన్ నెయ్యి వేసేసి దీంట్లో కొద్దిగా కాజు, అదేవిధంగా కొద్దిగా కిస్మిస్, అలాగే మిగతా డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుని మనం వీటిని ఫ్రై చేసుకుని ఇవి చక్కగా ఫ్రై అయ్యాక తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ఫ్రై చేసిన వీటిని ఇప్పుడు పాయసంలోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసాక ఒకసారి కలిపేసుకుని పాయసాన్ని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, బియ్య పిండితో సింపుల్గా మనము పాల తాలికల పాయసం ఎలా చేయాలో సింపుల్గా మనము చేసేసుకోవచ్చండి. మనం పిండిని ఉడికించి తీసుకుంటాం కాబట్టి ఇవి చక్కగా ఉడికిపోతాయి. సో ఎలా చేయాలో మీరు చూసేశారు కదా. మీకు వినాయకుడికి ప్రసాదంగా పెట్టే పాలతాలికల పాయసం ఎలా చేయాలో చూసేశారు కదా. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thanks for watching.